SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. పంచముఖ ఆంజనేయుడు. అంజనాదేవికి వాయుదేవుని వరప్రసాదం వల్ల శివాంశ సంభూతుడైన ఆంజనేయుడు జన్మించెను. కాబట్టి ఆంజనేయుని పవనతనయుడు, వాయుపుత్రుడు అని పిలుస్తారు. చిన్నతనంలో ఆంజనేయుడు సూర్యుని ఒక పండుగా భావించి తినుటకు సూర్యుని వద్దకు ఎగిరివెళ్లగా ఈ విషయం తెలిసిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుని ఎడమదవడపై బలంగా కొట్టడం వల్ల హనుమ అనే పేరుతో పిలువబడి హనుమంతుడు గా మారెను. హనుమంతుడు ఒక మహిమాన్వితమైన వానరుడు. కాబట్టి ఈయనను మారుతి అని పిలుస్తారు. రామరావణ యుద్ధ సమయంలో రావణుడు తన సోదరతుల్యుడైన పాతాళలోక రాక్షస ప్రభువగు మహిరావణుని సహాయమును అర్థించెను. ఈ వార్త తెలిసి రాముని పక్షమున చేరిన రావణుని సోదరుడు, సజ్జనుడు, రాముని భక్తుడైన విభీషణుడు రామలక్ష్మణులను దాచమని ఆంజనేయునికి చెప్పెను. అప్పుడు ఆంజనేయుడు తన తోకను శతసహస్ర యోజనములు పెంచి దానితో వృత్తాకారంగా ఒక కోటను నిర్మించి రామలక్ష్మణులను అందులో దాచి ద్వారముకడ తాను కాపలా ఉండెను. మాయావి అయిన మహిరావణుడు విభీషణుని రూపమును ధరించి హనుమంతుని మోసగించి రామలక్ష్మణులను చిన్నలక్కపడతల వంటి బొమ్మలుగా మార్చి పాతాళలోకమునకు తీసుకొనిపోయి బంధించి ఉంచెను. తరువాత అసలైన విభీషణుడు రావటంతో విషయం గ్రహించిన హనుమంతుడు పాతాళలోకమునకు వెళ్ళుటకు బయలుదేరుచుండగా విభీషణుడు హనుమంతునితో మహిరావణుడు ఎవ్వరిచేతను తనకు మరణము లేకుండా వరమును పొందెనని తెలిపెను. అతడు మరణించవలనన్న 5 అగ్ని జ్వాలలను వివిధ దిశలలో ఒకేసారిగా ప్రయోగించి చంపవలెనని ఆంజనేయునికి చెప్పి పంపెను. ఆంజనేయుడు ఆ విధముగా ఎట్లు చేయవలెనని ఆలోచించుచు పాతాళలోకమునకు వెళ్ళెను. అప్పుడు ఆంజనేయుడు పంచభూతములను అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి తనయందు నిక్షిప్తము చేసుకొనుచు 5 ముఖములతో పంచముఖ ఆంజనేయునిగా అవతారమెత్తెను. వాటిలో తూర్పుముఖముగా ఆంజనేయుడు వానర ముఖం, దక్షిణ ముఖముగా ఉగ్ర నరసింహ అవతారం, సింహం ముఖం, పశ్చిమ ముఖముగా గరుత్మంతుని గరుడుని ముఖం అవతారం, ఉత్తర దిశగా వరాహావతారం, పంది ముఖం, ఊర్ధ్వ దిశగా పైకి హయగ్రీవ గుడ్డం ముఖంతో తుంబురుని అవతారం. పంచముఖ ఆంజనేయుడు ఈ 5 ముఖముల నోటి నుండి అగ్ని జ్వాలలను అన్ని దిశలలోనూ ఏకకాలంలో ప్రయోగించి మహిరావణుని సంహరించి రామలక్ష్మణులను రక్షించెనని కథనము కలదు. పంచముఖ ఆంజనేయునికి 5 ముఖములకు సంబంధించి 10 చేతులను కలిగియుండి వాటిలో 10 ఆయుధములను ధరించియుండును. తమిళనాట కంబ రామాయణంలో పంచముఖ శబ్దంలో 5 సంఖ్య యొక్క ప్రాముఖ్యతను దివ్యంగా వర్ణించడం జరిగింది.
మొదటిది పంచభూతాలలో అతడు వాయుపుత్రుడు, గాలి. రెండవది సముద్రమును దాటెను, నీరు. మూడవది ఆకాశములో ఎగిరివెళ్ళెను, ఆకాశము. నాల్గవది భూదేవి కుమార్తె అయిన సీతాదేవిని దర్శించెను, భూమి. ఐదవది లంకాపట్టణాన్ని అగ్నితో దహించెను, అగ్ని. తూర్పుముఖ ఆంజనేయుడు శత్రు సంహారము చేసి ఇష్టకామ్యార్థ సిద్ధిని కలిగించును. దక్షిణముఖ ఉగ్ర నరసింహ ఆంజనేయుడు భూతప్రేతములను నశింపజేసి అభీష్ట సిద్ధిని కలిగించును. పశ్చిమ ముఖ గరుడ ముఖ ఆంజనేయుడు సర్వవిఘ్నములను నివారించి సకల సౌభాగ్యములను కలిగించును. ఉత్తర ముఖ వరాహ ముఖ ఆంజనేయుడు సకల సంపదలను ధనమును ప్రసాదించును. ఊర్ధ్వ ముఖ హయగ్రీవ ముఖ ఆంజనేయుడు సమస్త జనవశీకరణ, సకల విద్యా ప్రాప్తి, సకల జయములను కలిగించు. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.